తులారాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార వ్యవహారాలలో అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో మీరు రాదనుకున్నటువంటి కొన్ని సదవకాశాలని అందుకోగలుగుతారు. అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ, అభిమానాన్ని కలిగి ఉంటారు. భూ వివాదాలకు సంబంధించి పరిష్కార మార్గాలని మీరు సజెస్ట్ చేయగలుగుతారు, అడ్వైజ్ ఇవ్వగలుగుతారు. కానీ ప్రత్యక్షంగా మాత్రం మధ్యవర్తిత్వానికి వెళ్ళవద్దు. సలహాలు సూచనలు ఇవ్వటం, పక్కన ఉండి ఏం జరుగుతుందో చూస్తూ ఉండటం మినహాయించి ఇతరితర అంశాలలో మాత్రం మీరు చొరవ తీసుకోరు. చొరవ తీసుకొని ముందడుగు వేసినప్పటికీ ప్రయోజనాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంత ఉపయుక్తంగా ఉండకపోవచ్చు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మేరకు నూతన కార్యక్రమాలను చేపడతారు. నూతన వ్యాపార విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. కొంతమంది చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీకు అంతగా నచ్చకపోవచ్చు. వాళ్ళ యొక్క విషయ వ్యవహారాల గురించి ఖచ్చితమైనటువంటి ప్రణాళికలను ప్రూఫులతో సహా మీరు మాట్లాడాలన్న విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. పై అధికారులతోటి సమస్యలు ఎదుర్కొనే విధంగా ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో మూడొంతులు ప్రయోజనాలని అందుకోగలుగుతారు. చకచకా చేసేసేయాలి. మనం ఈ రోజున ఈ పని పూర్తి చేయగలిగితే మనకి ప్రయోజనాలు బాగుంటాయి. మళ్ళీ మరుసటి రోజు ఇంకొన్ని అవకాశాలు అనేవి మనం దక్కించుకోగలుగుతాము అన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. స్వయంకృతాపరాధాలు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. ఖచ్చితమైనటువంటి శ్రద్ధతోటి వృత్తిరీత్యా వ్యాపార రీత్యా మీరు మెలగగలుగుతారు. అదేవిధంగా మంచి అవకాశాలని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. భూ వివాద విషయ వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. పరిష్కార దిశకు చేరుకున్నట్టే చేరుకొని మళ్ళీ మొదటికి వెళ్ళిపోయే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అష్టమూలికా గుగ్గిలము దైవికం పొడితో ధూపం వేయండి. నర్మదా నది పుష్కరాలు నడుస్తున్నందున ఖచ్చితంగా పితృదేవతల కార్యక్రమాలని చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు నదీ స్నానం చేసిన తర్వాత పితృదేవతల కార్యక్రమాలు అంటే పితృపాశుపత హోమం కావచ్చు, లేదా స్వయం పాకాన్ని ఇవ్వటం, ఇతరితర పితృ కార్యక్రమాలను జరిపించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.